గ్రామస్థుల ఆశీర్వాదంతోనే ఇస్కపల్లి గద్దె నుంచి ఢిల్లీ వరకు వెళ్లానని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు తెలిపారు. అల్లూరు మండలం ఇస్కపల్లి జడ్పీ ఉన్నత పాఠశాలలో జేఆర్ఆర్ ట్రస్టు ఉచిత సైకిళ్లు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీదా మస్తాన్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇస్కపల్లిలో తాము చదువుకునే సమయంలో ప్రభుత్వాలు కాని దాతలు కాని సౌకర్యాలు కల్పించలేదన్నారు. సైకిల్ కొనిచ్చినందుకు మా తండ్రి ఎన్నో బాధలు పడినట్లు గుర్తు చేశారు. ఇలాంటి పరిస్థితులు నా సొంతూరు ఉన్నత పాఠశాలలో ఉండకూడదనే తాము అన్ని సదుపాయాలు కల్పిస్తున్నట్లు చెప్పారు. గ్రామంలోనే ఇంటర్ చదువుకునే అవకాశం కల్పించామన్నారు. ఇక్కడే బైపీసీ కోర్సు అవకాశం కల్పించామన్నారు. ప్రైవేటు విద్యాసంస్థల్లో చేరి అప్పుల పాలు కాకూడదనే తాము ఇంత చేస్తున్నట్లు చెప్పారు. ఈ అవకాశాలను గ్రామంలోని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని బీదా మస్తాన్రావు కోరారు.
ఫ్లూటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
5 కోట్ల నిధులు వస్తాయి. మీకు చాలా పరిచయాలు ఉన్నాయి ఢిల్లీలో. ఇతర ఎంపీలు, గవర్నమెంటు, అదేవిధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల యొక్క సహకారంతో మనం మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే దాన్ని మొదట మనం చదువుకున్నటువంటి ఇస్కపల్లి ఉన్నత పాఠశాల నుంచి మనం ప్రారంభిస్తామని చెప్పి కూడా ఈరోజు ఇక్కడి నుంచే మనం ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇందాక మన రంజిత్ కుమార్ చెప్పాడు, నాకు చాలా నచ్చింది. ఎవరు మన ఊరు సర్పంచ్ కానీ ఇందాక ఇంకొక ఎంఈఓ గారు కానీ చెప్పారు, బయట మనం ఎరువులు ఏదో అంటే అందని ద్రాక్ష పళ్ళ కోసం పరిగించినట్టు ఏదో ప్రైవేట్ స్కూల్స్, ఇంకొక ఎక్కడో సిటీలోనో నగరాల్లో ఉండేటువంటి బడులు పరిగించాల్సిన అవసరం రాకుండా మీ అందరూ కూడా మేము చదువుకునేటప్పుడు ఉండేటువంటి సదుపాయాలు కన్నీ అంటే కూడా మిన్నగా ఈరోజు మీకు మేము ఏర్పాటు చేయడానికి ఎందుకు నిర్ణయం తీసుకున్నామంటే, ఇక్కడ మన గ్రామం అంతా కూడా మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు, పేద గ్రామం. అందువల్ల బయట అనవసరంగా దేనికో ప్రెస్టేజ్ పోయి బయట కాన్వెంట్లో చేరి లక్షలు తగలబెట్టి మళ్ళీ తల్లిదండ్రుల్ని కూడా అప్పులు పాలు చేసే పరిస్థితి రాకూడదని చెప్పి ఈరోజు మనం అన్ని వస్తువులు ఇక్కడే ఏర్పాటు చేసుకున్నాం. నేను ముఖ్యంగా తల్లిదండ్రులకి, పిల్లల తల్లిదండ్రులకి, 10వ తరగతి పిల్లల తల్లిదండ్రులు కోరుకునేది ఏంటంటే, మీ పిల్లల్ని అందరిని కూడా మన స్కూల్లోనే ఇంటర్మీడియట్ వచ్చింది, డాక్టర్లు కావాల్సిన వాళ్ళకి డాక్టర్లు బైపీసీ కోర్సు కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఇంజనీరింగ్ ఎంపీసీకి, అదేవిధంగా చార్టర్డ్ అకౌంటెంట్, కాస్ట్ అకౌంటెంట్, ఇంకా కూడా మంచి ఉన్నత స్థానాలకు పోవడానికి నేను చదివింది సిఈసి, కంప్యూటర్ ఎకనామిక్స్ సివిక్స్. కాబట్టి అది ఆ రోజు అల్లూరులోనే ఉండేది, ఇక్కడ లేదు. ఆ రోజు మేము 8 కిలోమీటర్ల సైకిల్ వేసుకోపోయేది, మీరు నమ్ముతారో లేదు. ఆ రోజు నాకు సైకిల్ కొనిచ్చడానికి మా నాయన ఎంతో ఆర్థికంగా ఇబ్బంది పడ్డాడు సైకిల్ కొనిచ్చడానికి. ఈరోజు భగవంతుడి వల్ల ఈ గ్రామం పుణ్యాన ఈరోజు ఒక స్థాయికి వచ్చాం కాబట్టి 420 సైకిళ్ళు మా జయక్క జ్ఞాపకార్థం ఈరోజు మనం ఇస్తున్నందుకు అదంతా మా గొప్పతనం కాదు, గ్రామస్తులు అందరి యొక్క గొప్పతనంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మా చదువుకునే రోజుల్లో ఇటువంటి స్ఫూర్తిని ఇచ్చేవాడు కానీ, అదేవిధంగా సహాయ సహకారాలు అందించేవాడు కానీ, గవర్నమెంట్ పరంగా కానీ, అదేవిధంగా ప్రైవేట్ పరంగా కానీ దాతలు కానీ ఎవరు లేరు. చాలా ఇబ్బందులు చదువుకున్నాం మేము. ఈరోజు మీరందరూ కూడా మీ తల్లిదండ్రులు యొక్క సహాయ సహకారాలతో అయితే, ఉపాధ్యాయుల సహాయ సహకారాలతో అయితే, మీ దాతల సహాయ సహకారాలతో ఈరోజు బాగా చదువుకున్న దానికి ఈరోజు పౌష్టికాహారం కూడా పిల్లలకి ఆరోగ్యంగా ఉంటేనే బాగా చదువుకోగలరు. మెదడుకి మెదడు పెట్టాలంటే మంచి ఆహారం ఉండాలి. అందువల్ల హరి యొక్క వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఈరోజు మన గ్రామం మీద మా మీద ఉండే అభిమానంతో ఒక మంచి వంటశాల ఈ వంటశాల ఒక్క ఇస్కపల్లి హై స్కూల్కే కాకుండా పక్కన ఉన్నటువంటి ఇతర చిన్న పాఠశాలకు కానీ, ఇంకా కూడా అంగన్వాడీలకు కానీ వాటికి కూడా ఇక్కడి నుంచే ఆహార పదార్థాలు ఒక ఆటోలోనో లేకపోతే వెహికల్లోనో తీసుకుపోయేటువంటి వసతుల గురించి కూడా మేము కూడా మీతో ఆలోచిస్తామని కూడా ఈ సందర్భంగా నేను కూడా ఈరోజు ఇస్కపల్లి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయానంటే మీ అందరి ఆశీర్వాదం. ఏంటంటే మీరు అందరూ ఈ నా ఇస్కపల్లి జన్మస్థలం నన్ను ఆశీర్వదించిన కారణంగా నేను ఢిల్లీకి పోగలిగాను. గతంలో నేను జెడ్పీటీసీ ఉన్నా, ఎమ్మెల్యే ఉన్నా, ఈరోజు ఎంపీగా ఉన్నా కూడా అదంతా కూడా మీ ఆశీర్వాదం కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా నేను రవిచంద్ర చెరో పార్టీలో ఉంటే ఇబ్బందికరంగా ఉందని నేను ఆ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ నా సొంత పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి యొక్క ఆశీర్వాదాలతో రావడం జరిగిందని కూడా మీ అందరూ కూడా సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. నేను అంతకుముందు ఓ 2 సంవత్సరాలు అవతల పార్టీలో ఉన్నప్పుడు ఏదో ముళ్ళ కంప మీద కానీ నిద్రపోతున్నట్టు ఉండేది, కానీ తప్పదు. కానీ ఒక నైతిక విలువలకి కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో ఆ పార్టీకి అక్కడ పొందినటువంటి ఎంపీ కూడా రాజీనామా చేసి మళ్ళీ తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మళ్ళీ రెండోసారి రాజ్యసభకి ఎన్నుకోబడుతున్నానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.